Good evening all KIBHO family మెంబర్స్కు. మనం ఇప్పుడు కిభో నుండి క్యూసీసీలో ట్రాన్స్ఫర్ చేశాము. నేను చేసినటువంటి వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది, మీరు అందరు చూసి ఉంటారు ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలి అనే విషయం పైన. ఇక్కడ మనము ట్రాన్స్ఫర్ చేసుకున్న వాళ్ళు మీ మీ అకౌంట్స్ ఓపెన్ చేసుకొని ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ కిభో అకౌంట్లో జీరో అయి ఉంటాయి. ఇక్కడ నా అకౌంట్ ఓపెన్ చేసుకొని చూపిస్తున్నా. ఈ అకౌంట్ ఓపెన్ చేసి చూస్తున్నా. ఇక్కడ చూడండి, QCC 0, final coin 0, ISG 0, D coin 0, swapped purchase 0, mining 0. ఇక్కడ మొత్తం జీరో అయిపోయినాయంటే ఈ ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. అంటే మనకు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మీకు 12 to 24 hours చూపించింది కదా, అదే ప్రకారం ఇక్కడ జీరో అవ్వడం జరిగింది. ఇది జీరో అయినటువంటి కాయిన్స్ను మనము QCC ఎక్స్చేంజ్లో ఇక్కడ చూడాలనే విషయం పైన ఇక్కడ మళ్ళీ నేను QCC ఎక్స్చేంజ్లో పోవడం జరుగుతుంది. ఇక్కడ QCC exchange login చేశాను. ఇక్కడ మెనూలో రావాలి. ఇక్కడ కింద ఎరో మార్క్ టచ్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆప్షను వాలెట్లో వెళ్ళాలి. వాలెట్లో వెళ్ళాలి. వాలెట్లో పోయిన తర్వాత కొద్దిగా స్క్రీన్ పైకంటే ఇది మీ కొనుక్కున్నటువంటి వాలెట్ పైన వస్తుంది. ఇక్కడ నేను సన్రై కాయిన్స్ కొన్నా, ఇక్కడ QCC crypto currency నేను కొనడం జరిగింది. ఇక్కడ ISDT కొన్నటువంటిది ISDT ఉంది, USDT ఉంది, ఇక్కడ ISDT ఉంది, డీ కాయిన్ ఉంది. ఇది మనం ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఎక్కడ చూడాలంటే my commission wallet ఉంటుంది. దానిలో టచ్ చేస్తే మీకు ఇక్కడ QCC coin cash mining అనేది ఉంది. అది మనము మైనింగ్ చేసినటువంటిది ఉంది. ఇక్కడ స్టేకుడ్ ISDT, స్టేకుడ్ ISDT అంటే మనకు కీబోలో వచ్చినటువంటి ISDT ఆ స్టేక్లో పోయింది. ఇక్కడ మీరు చూడవచ్చు 124. ఇంకోటి డీ కాయిన్ మన ఐడిలో ఎన్ని కిభో ఐడిలో ఎన్ని డీ కాయిన్లు ఉన్నాయి, ఇక్కడ డీ కాయిన్ ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఇంకా QCC coins ఇక్కడ 5 కాయిన్స్ ఉండడం జరిగింది. ఇక్కడ swapping mining coins D coin, swapping mining D coins ఇక్కడ 0.027 రావడం జరిగింది. మీరు ప్రతి ఒక్కరు ఈ విధంగానే చెక్ చేసుకోండి. ఇప్పుడు కొట్టినటువంటి 24 అవర్స్ లోపు రావడం జరుగుతుంది. అంటే ఒకరోజు బిఫోర్ కొట్టినటువంటి కాయిన్స్ మీకు ఇక్కడ షో చేయడం జరుగుతుంది. మళ్ళీసారి చెప్తున్నా, ఇక్కడ ఎర్ర మార్కు టచ్ చేసి వాలెట్ టచ్ చేయాలి. వాలెట్ టచ్ చేసి ఓవర్ వ్యూకు టచ్ చేస్తే మీకు ఇక్కడ ఫస్ట్ వాలెట్లో స్పాట్ వాలెట్ ఉంటుంది. స్పాట్ అంటే మనము కొన్నటువంటి వాలెట్లో కాయిన్స్ ఇవి. మన కీబోలో ఉన్నటువంటి కాయిన్స్ చూడాలంటే కమిషన్ వాలెట్లో టచ్ చేస్తే, ఇక్కడ కమిషన్ వాలెట్లో మీరు టచ్ చేసినట్లయితే ఇక్కడ అవపడుతుంది. ఈ మొత్తం వచ్చేసి ఇక్కడ షో చేస్తుంది. ఆ కీబోర్డ్లో నుండి వచ్చినటువంటి కాయిన్స్ ఇక్కడ షో చేస్తుంది. మీరు మీ మీ అకౌంట్స్ను చెక్ చేసుకోండి. ఒకవేళ రానట్లయితే తొందరపడకండి, నెక్స్ట్ మీ సుత రావడం జరుగుతుంది. ఇది నాకు వచ్చినాయి కాబట్టి నేను వీడియో చేసి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మీరు సార్ చెక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Okay, thank you, thank you.